హాయ్ హలో, నేను మీ ఉమా. ఈరోజు నేను ఎంతో హెల్త్ బెనిఫిట్స్ అండ్ రుచికరమైన గోరుచిక్కుడుకాయ మిల్ మేకర్ శనగపప్పు కాంబినేషన్ కర్రీతో నేను మీ ముందుకు వచ్చేసా. ఇప్పుడు ఈ కర్రీ ప్రిపరేషన్ చూసేద్దాం రండి. ముందుగా అర కేజీ గోరుచిక్కుడుకాయలు ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలోకి మసాలా రెడీ చేసుకుంటున్నాను. కొద్దిగా లవంగ మొగ్గలు, రెండు ఇలాచి, దాల్చిన చెక్క, అర స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు అల్లం ముక్క, పది ఎల్లుల్లి రబ్బలు, ఒక స్పూన్ ఎండు కొబ్బరి, ఒక స్పూన్ గసగసాలు నానబెట్టుకున్నాను. ఇవి మొత్తం కలిపి మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీకి అరకప్పు పచ్చెనగపప్పు అరగంట ముందు నానబెట్టుకోవాలి. అరకప్పు మిల్ మేకర్ కూడా గోరువెచ్చని నీటిలో పది నిమిషాలు నానబెట్టాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసిన గోరు చిక్కుడుకాయ ముక్కల్ని కుక్కర్లో వేసుకున్నాను. అరగంట నానబెట్టిన పచ్చెనగపప్పును కూడా వేసి నాలుగు విజిల్లు వచ్చే వరకు ఒక గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి ఉడికించండి. ఈ గోరు చిక్కుడుకాయల్లో హై ప్రోటీన్ ఉంటుంది. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు నాలుగు ఉల్లిపాయలు కట్ చేసిన ముక్కలు, రెండు పచ్చిమిర్చి వేసుకుని వే వేయించాలి. ఈ గోరు చిక్కుడుకాయలు తరచూ ఉపయోగించడం వల్ల గుండె వ్యవస్థకు సంబంధించిన నరాలు బాగా బలంగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు బాగా మగ్గడానికి రుచికి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసి కలిపి మూత పెట్టి పది నిమిషాలు అలాగే మగ్గించండి. చూడండి, ఇవంతా ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పక్కన నానబెట్టిన మిల్ మేకర్ కూడా వాటర్ లేకుండా శుభ్రంగా పిండుకుని పక్కన ఉంచండి. ఒక రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ మొత్తం ఇలా కలుపుకొని మూత పెట్టి మరో ఐదు నిమిషాలు మగ్గించండి. చూడండి, మొత్తం ఇలా మగ్గుతుంది కదా. బరువు తగ్గాలనుకునేవారు ఈ గోరుచిక్కుడుకాయలను డైట్లో వాడుకోవడం వల్ల బరువు త్వరగా తగ్గుతారు. చూడండి, ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఈ కర్రీలో యాడ్ చేయాలి.
మొత్తం ఒకసారి కలుపుకోండి. చూడండి, ఈ విధంగా అడుగు పట్టకుండా కలుపుతూ పచ్చివాసన పోయే వరకు వేపాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేయండి. ఇంకా కొంచెం ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే కొద్దిగా వేసుకోండి కారం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిన దాంట్లో ముందుగా పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ వేసి కలపండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకొని మనం పక్కన ఉడికించి ఉంచుకున్న గోరుచిక్కుడుకాయ సెనగపప్పు యాడ్ చేయండి. షుగర్ పేషెంట్లు కూడా ఈ గోరుచిక్కుడుకాయ తరచూ వాడడం చాలా మంచిది. వంద గ్రాములు గోరుచిక్కుడుకాయలు కేజీ మాంసంతో సమానం అంటండి. ఈ గోరుచిక్కుడుకాయలు మన ఆంధ్రప్రదేశ్లో కంట తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో తరచూ వాడతారు. ఎందుకంటే ఇవి జ్యేష్ఠ మాసంలో ఎక్కువగా తినడం వల్ల ఊపిరితిత్తుల సమస్యలు కూడా తగ్గిస్తుందంట. ఇవి మొత్తం వేసి బాగా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గించండి. చూడండి, ఈ విధంగా మగ్గిన దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసి కలిపి మూత పెట్టి అలాగే పది నిమిషాలు ఉడికించండి. ఈ కర్రీ అయితే రొట్టెల్లోకి, రైస్లోకి, చపాతీలోకి ఏ విధంగా తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది.
ఫైనల్లీ కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది.
ఫ్రెండ్స్, ఈ కర్రీ మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.